బాబు పుట్టిన తర్వాత బాబుకి తారక్ అని చెప్పి పేరు పెట్టినారు కదా!
ఆ! ధ్రువధీర్ తారక్.
అంటే తారక్ అంటే ఎన్టీఆర్ గారి మీద అభిమానమా? లేకపోతే ఆబ్వియస్‌లీ.
ఎన్టీఆర్ గారి మీద నాకు చాలా అభిమానం ఉంది, అది తెలుసు. నాకు తారక్ అనే పదం చాలా ఇష్టం. అండ్ దానికి తోడు లక్ ఏంటంటే ఈ ఇయర్ అంటే చాలా సంవత్సరాల తర్వాత అయోధ్యకి రాముడొచ్చాడు అనేటువంటి ఇది ఉంది కదా!
హుహు. అవునవునవును.
సో, తారక రాముడు అంటారు.
అవును.
సో, రాముడి పేరు ఇంక్లూడ్ చేయాలనేది కూడా was a part of our ఇది. సో, మా ఇంటికి రాముడి రూపంలో వీడొచ్చాడు లాగా అలా. అంటే అబ్బాయి పుడతాడని మనకు తెలీదు. బట్ పుట్టిన తర్వాత మా అయోధ్య రాముడు ఎలా అయితే మనకి అయోధ్యలోకి అలా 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 మా ఇంటికి వీడి రూపంలో అదొక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అయ్యాం.
ఎలా అయితే మనము మళ్ళీ స్టార్ట్ అలా వచ్చేసారు.
సో, ధ్రువధీర్ తారక్ అని పెట్టాం. అండ్ తారక్ అనే పదం నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి పేరు. దాంట్లో ఒక పవర్ ఉంటుంది.
ఆహా! వావ్! <chuckles>
తారక్‌లో ఒక పవర్ ఉంటుంది కాబట్టి నాకిష్టం.
మీకు ఎన్టీఆర్ గారంటే కూడా చాలా ఇష్టమా అన్న?
చాలా చాలా ఇష్టం.
అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారా?
విపరీతమైన ఇష్టం.
సీనియర్ ఎన్టీఆర్ గారా?
నేను సీనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు ఆబ్వియస్‌లీ తక్కువ చూశాను.
ఆబ్వియస్‌లీ.
జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే అన్ని సినిమాలు చూసాం. సీనియర్ ఎన్టీఆర్ గారివి బాగా ఫేమస్ అయిన క్లాసిక్స్ చూసుంటాం.
హ్మ్.
ఎందుకంటే మా పుట్టిన ఏజ్ తర్వాత అమ్మ వాళ్ళందరూ ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారికి.
అవును. ఆహా! అంటే మన జనరేషన్ వేరన్న. మన తర్వాత generation.
కరెక్ట్. So, obviously junior NTR గారికి ఎక్కువ నేను ఎందుకు ఎక్కువ ఇష్టం అంటే ఆయన because నేను ఆయనతో 'రభస' అనే సినిమాలో వర్క్ చేసినప్పుడు ఆయన ఎలా అయితే ఉట్టి చూసి పెద్ద 40 కౌంట్ డాన్స్ స్టెప్‌ని ఓన్లీ చూసి టేక్ చేసేయటం.
మా
ఆర్ ఫైట్ సీక్వెన్స్ చాలా పెద్ద ఫైట్ సీక్వెన్స్ ఉంటే గంటలు గంటలు ప్రాక్టీస్ కాకుండా జస్ట్ అలా అనుకుని ఎళ్ళి చేసేయటం. ఆ టైమింగ్ అదంతా చాలా అది దాన్ని ఏమంటారు? ఒక ఎక్స్ట్రాడినరీ.
ఎక్స్ట్రార్డినరీ.
ఆ! అసలు ఆ మెమరీకి గానీ, ఆఫ్‌కోర్స్ ఆయన యాక్టింగ్ గురించి అందరికీ తెలుసు. బట్ అసలు ఆ పర్ఫార్మెన్స్‌కి ముందు ఆయన ఎంత కష్టపడతారంటే అది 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 బ్లెస్సింగ్ అంతే.
వర్క్ చేసిండ్రు కాబట్టి ఆబ్వియస్‌లీ మీకు ఇంకొంచెం ఎక్కువనే తెలిసుంటది వాళ్ళ గురించి.
యాహ్! సో, అలా నాకు నేను బాగా ఎక్కువ ఆ విషయంలో ఆయనని ఇష్టపడతాను.
ఆ!
హ్మ్.